Hi friends, welcome to Kushi Dairies. ఈరోజు మీ అందరికీ ప్రాన్స్ని ఎలా క్లీన్ చేయాలనేది చెప్తాను. ఇది చాలా ఇంపార్టెంట్. మీరందరూ ఎక్కువగా చేయరు ఇది, బట్ ఖచ్చితంగా చేయాలి ఇది క్లీన్ చేయడం అనేది. మనకి ప్రాన్స్ అనేది కొనుక్కునేటప్పుడే లైక్ ఎక్కువగా వాళ్ళు పైన పొట్టు అంతా తీసేసి ఇస్తూ ఉంటారు. బట్ అది ఇచ్చాక కూడా మళ్ళీ ఇంటర్నల్గా మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటేనే మంచిది, ఎందుకంటే దాంట్లోకి ఇసుక అనేది వెళ్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసుకొని తింటే మంచిది, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ ఉండదు. సో ఇది ఎలా క్లీన్ చేయాలి అనేది ఇప్పుడు చెప్తాను. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, సన్న బ్లాక్ లేయర్ అనేది లోపల నుంచి వెళ్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒకటి మీకు కట్ చేసి చూపిస్తాను ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది. ఇలా ప్రతి ఒక్క దానికి చెయ్యాలి. ఇది కొంచెం టైం టేకింగే, బట్ చేస్తే మంచిది. చూడండి, ఇప్పుడు ఇలా ఒకటి కట్ చేసేసుకొని దాంట్లో నుంచి ఒకటి సన్నగా ఇట్లా వెళ్తూ ఉంటుంది. ఇది మనం తినొద్దు యాక్చువల్లీ, ఇది వేస్ట్ అండ్ ఆల్సో డస్ట్, అసలు మంచిది కాదు, తీసేసుకోండి. ఇది టూ సైడ్స్ ఉంటుంది, front and back two sides ఉంటుంది. పాతకాలంలో చేసేవాళ్ళు, ఇప్పుడు ఈ జనరేషన్లో డైరెక్ట్ రెడీమేడ్ అనేది దొరుకుతుంది. ఎవరికి తెలియట్లేదు ఇది క్లీన్ చేసుకొని తినాలి అనేది కూడా తెలియట్లేదు. సో దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను, మీ అందరికీ యూజ్ అవుతుందని. ఇలా టూ సైడ్స్ అనేది తీసేసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఇలా అన్నిటికీ తీస్తే ఎన్ని వచ్చాయో. Thank you all.